హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చి ఎదురు కంచి మాట. ఈ సీజన్లోనే దొరుకుతుందండి బాబు. దొరికినప్పుడు కంపల్సరీ తినాలి. చాలామందికి తెలియదు అంటున్నారన్నమాట. మొన్న ఒక చెల్లి అయితే అక్క ఏంటి అవి తింటారా అని అడిగిందన్నమాట. నాకు తెలియదు కాబట్టి పాపం అడిగింది. అవునండి, ఇవి లేతగా ఉన్నప్పుడు వండుకొని తింటామన్నమాట. ఇవి చూస్తున్నారు కదా, తెచ్చిన రోజు ఇంకా అమ్మ ఏం చేసిందంటే సాయంత్రం ఇలాగ కట్ చేసిందన్నమాట. ఏ అంటే ఏ సైజులైనా ముక్కలు కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టమే మాట. కానీ మేము ఏంటంటే ఈసారి ఇలా కట్ చేసాము. కానీ ఎక్కువ శాతం ఇలా కట్ చేస్తేనే ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ చక్కగా కట్ చేసేసుకొని ఒక అంటే గిన్నెలో పోసేసి చక్కగా వాటర్ వేసి ఉంచేయాలన్నమాట. అయితే ఇవన్నీ కూడా వేస్ట్. చూస్తున్నారు కదా పక్కన ఇవి ఇంకేంటంటే చాకు కూడా దిగదు, మొత్తం కూడా బాగా ముదిరిపోయింది అన్నమాట. ఇదైతే ఇంకా పనిచేయదు. చక్కగా కట్ చేసిన మొత్తం కూడా ఒక గిన్నెలో పోసి చక్కగా కాస్త వాటర్ పోసేసి ఉంచేయాలి. ఇంకా రెండో రోజు ఏంటంటే ఆ వాటర్ తోటి ఉడకబెట్టేయాలన్నమాట. మూత అయితే పెట్టకూడదు అన్నమాట. దీనికి ఉడకబెట్టినప్పుడు మూత లేకుండా చక్కగా ఉడకబెట్టేసుకొని బాగా ఇప్పుడు ఏంటంటే మనం పిండేయాలన్నమాట వాటర్ లేకుండా. ఇవైతే ఎండబెట్టడానికి ఉడకబెట్టాము, ఇవి అయితే ఎండబెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ దొరకనప్పుడు ఇవి వండుకొని తినొచ్చు. చూస్తున్నారు కదా, కాస్త నీళ్ళేసి వదిలేసాము. ఇంకా రెండో రోజు ఇలా ఉడకబెట్టేసిన తర్వాత ఇలా కొద్దిగా కూడా వాటర్ లేకుండా చక్కగా పిండేసుకుని ఇంకా మన ఇష్టమే ఎలా వండుకున్నా. కానీ మాకు ఎక్కువ శాతం ఇలా ఇష్టం అన్నమాట. ఇంకా మా వాళ్ళు ఏంటంటే ఒడియా వాళ్ళు రాబ్ అంటారన్నమాట. అంటే బియ్యం పిండి వేసి చునా రాబు ఇలా అంటారన్నమాట కూరలు. చునా అయితే కూడా చాలా బాగుంటుంది, బఠానీ వేసి వండుతారు. చునా కూడా చాలా బాగుంటుంది, నాకు ఇష్టం. అమ్మ ఎక్కువ శాతం ఇలాగే వండుతుంది, ఇది కూడా మాకు బాగా ఇష్టం అన్నమాట. ఏం కాదండి, శుభ్రంగా చుక్క నీళ్ళు లేకుండా పిండేసుకుని మన ఇష్టమే చక్కగా ఎలా కావాలంటే అలా వండుకోవచ్చు. ఇలా సింపుల్గా కూడా పోపు పెట్టుకోవచ్చు. మా చెల్లికి కొన్ని ఇచ్చమాట, మసాలా వేసి చక్కగా చాలా బాగుండింది. మా చెల్లి ఇచ్చిన కూర మేము వండుకున్న కూరతోటి ఇలా తినేసాను, చాలా బాగుంది. సీజన్లో దొరికినప్పుడు మీరు కూడా వండుకోండి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాయ్.